హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా healthy and tasty snack recipe sweet corn masala vada. ఈ sweet corn masala vada ఏ విధంగా తయారు చేస్తారో నేర్చుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేయండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ స్వీట్ కార్న్ మసాలా వడలు ఏ విధంగా తయారు చేస్తారో నేర్చుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. స్వీట్ కార్న్ మసాలా వడల కోసం ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఫస్ట్ తీసుకొని ఈ కప్తో 2 కప్స్ స్వీట్ కార్న్ తీసుకోవాలి. నేను వచ్చేసి పాల కంకులు తీసుకున్నాను, అంటే లేత కంకులు అంటారు చూడండి, వాటిని తీసుకున్నాను. ఈ విధంగా 2 కప్స్ తీసుకొని ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని మిక్సీ వేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా బరక బరకగా వేసుకోవాలన్నమాట. మెత్తగా అస్సలు గ్రైండ్ చేసుకోకూడదు. ఈ విధంగా బరక బరక వేసుకోవడం వల్ల స్వీట్ కార్న్ బాగా వస్తాయి అన్నమాట వడలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ పిండిని ఈ బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. మీరు కానీ డ్రై కంకులు అంటే ఎండిన కంకులు తీసుకుంటే మీరు నానబెట్టుకొని ఒక 4 to 5 hours నానబెట్టుకొని మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. నేను వచ్చేసి లేత కంకులు, పాల కంకులు తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలాగే 2 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తురిమిన అల్లం పేస్టు, ఇవి అల్లాన్ని తురుముకున్నాను, అది వచ్చేసి 1 టేబుల్ స్పూన్. అలాగే సన్నగా తరిగిన 3 గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వల్ల మసాలా వడలు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. కాల్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు మీకు ఇష్టం లేకపోతే పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కలర్ బాగుంటాయని చెప్పి పసుపు వేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందనుకున్నప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోలేదండి. ఇప్పుడు ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, ఈ స్వీట్ కార్న్ పట్టే విధంగా. నేను వచ్చేసి వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. ఈ స్వీట్ కార్న్లో వాటర్ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి కొంచెం పిండి తీసుకొని ఒక బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఒక బాల్ లాగా రెడీ చేసుకొని ఒక బటర్ పేపర్ మీద వడలాగా ప్రెస్ చేసుకోవాలి. బటర్ పేపర్ మీదే కాదండి, మామూలుగా వేసుకోవచ్చు వడ. నాకైతే బటర్ పేపర్ మీద ఈజీగా ఉంటుందని చెప్పి బటర్ పేపర్ మీద వడ రెడీ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్లో రెడీ చేసుకోవాలి.
ఈ మందం ఉండాలన్నమాట. ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు. ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి బాగా హీట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం ఈ మసాలా వడల్ని, స్వీట్ కార్న్ మసాలా వడల్ని వన్ బై వన్ వేసేసుకోవాలి. మొన్న మేము సండే వచ్చేసి సండే మార్కెట్కి వెళ్ళామండి, అంటే వెజిటేబుల్ మార్కెట్కి. అక్కడ ఈ స్వీట్ కార్న్ అమ్ముతూ ఉన్నారు. 50 రూపీస్కి 8 కంకులు ఇచ్చారండి. చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి. అలాగే హెల్త్కి చాలా మంచిది కాదని చెప్పి తీసుకున్నాను. తీసుకొని డైరెక్ట్గా ఉడకబెట్టి ఇస్తుంటే హాఫ్ కంకు తిని హాఫ్ కంకు వదిలేస్తున్నారనమాట. ఇలా కాదని చెప్పేసి ఈ విధంగా స్నాక్ రెడీ చేద్దామని చెప్పి ఈ విధంగా వడలు రెడీ చేశాను ఫ్రెండ్స్. చాలా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా వేసుకున్న ఈ వడల్ని 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ రావాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలి. ఒక వడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ వడల్ని తీసేసుకోవడమే. ఒక చిల్లులు గంట తీసుకొని ఈ విధంగా తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. క్రిస్పీగా ఉంటాయి ఈ విధంగా ఫ్రై అవ్వడం వల్ల. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. సేమ్ మిగిలిన వడలు కూడా ఈ విధంగానే వన్ బై వన్ వేసేసుకొని వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్లో వచ్చేసి మంచి విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్ పుష్కలంగా ఉన్నాయండి. హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, కండరాల నొప్పులు ఉండే వాళ్ళకి, అలాగే బీపీ షుగర్ ఉండే వాళ్ళకి ఇవి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుందంట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ స్వీట్ కార్న్తో డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీ చేసుకొని తినేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకుందాం. అంతే, మన sweet corn masala vada ready అయిపోయింది. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకొని తినేయడమే. నేను వచ్చేసి టమాటా కెచప్తో సర్వ్ చేసి మా ఇంట్లో వాళ్ళకి పెట్టానండి. భలే ఇష్టంగా తిన్నారు. మరి ముఖ్యంగా మా పాప అయితే చాలా ఇష్టంగా తినింది. ఇప్పుడు మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి. పైన చాలా క్రిస్పీ ఉన్నాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ స్వీట్ కార్న్ మసాలా వడాలను ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి friends. Thank you for watching my video friends. Bye bye.